నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్త్ జనవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈరోజు చూడేస్తున్న ఈ బండి Maruti Swift Dzire Tour'S taxi board నుండి వైట్ బోర్డ్ అయింది, ఓన్ ప్లేట్ అయింది. దీనికి లోన్ పెట్టుకుంటే లోన్ కూడా వస్తుంది. రెండు వేల పంతొమ్మిది జూలై మ్యానుఫ్యాక్చరింగ్, ఆగస్ట్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉన్నది. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు రైట్ సైడ్ టైర్ ఏమో థర్టీ థర్టీ పర్సెంట్ ఉంటే left side tyre fifty fifty five percent ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్. బంపర్ లిస్ట్ పెట్టి ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఒక లక్ష ఇరవై వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. ఈ బంపర్ ముంగటి బంపర్ పెయింట్ అయింది, వెనకాల బంపర్ కూడా పెయింట్ అయింది. వెనకాల బంపర్కు లెఫ్ట్ సైడ్ స్క్రూస్ కూడా ఫిట్ చేసిర్రు. తెలంగాణ లోకల్ బండి సార్. ఎల్లో బోర్డు నుండి వైట్ బోర్డ్ అయింది. లక్ష ఇరవై వేలు జెన్యున్ రీడింగ్. బండికి single air bag, A B S brake, four front రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల నార్మల్ విండోస్ ఉంటాయి. వెనక వేళ మనం కావాలనుకుంటే వెనక కూడా పవర్ విండోస్ పెట్టించుకోవచ్చు. రిమోట్ కీ ఉంది, సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది. మాన్యువల్ డీజిల్ బండి, twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. వైట్ కలర్, తెలంగాణ లోకల్ది సార్. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు వరకు దీని జీవితకాలం ఉంటుంది. అంటే ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, ఇంకా తొమ్మిది సంవత్సరాల లైఫ్ ఉంది బండికి. మీరు లోన్ చేసుకుంటే లోన్ కూడా వస్తుంది. ఒకవేళ మేము లోన్ చేసి ఇవ్వంటే మన దగ్గర కూడా బ్యాంక్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు వచ్చి వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. ఫేస్ టు ఫేస్ ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Maruti Swift Dzire Tour'S yellow board నుండి వైట్ బోర్డ్ అయింది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. బండి ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బంపర్ ఇడిచిపెట్టి అడ్డపట్టి జెన్యున్ ఉంది. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇక్కడ చిన్నగా డెంట్ ఉంది బానట్కు. Right side apron okay, A B S brake ఉంది, రైట్ సైడ్ సెసి ఓకే ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ చేయాలి సార్. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఇంజన్ సిల్ ఉంది. గేర్ బాక్స్ అంటే కనబడదు మనకు కానీ. బానట్ దాల్దొచ్చి ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్. అట్లా ఫ్రంట్ రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఈ ఫెండర్ కూడా టచ్ అప్ అయింది సార్. వెనకాల టైర్లు అంటే ఇది థర్టీ ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంది. అదే లెఫ్ట్ సైడ్ టైర్ మాత్రం ఫిఫ్టీ ఫైవ్ పైన ఉంది sir. Left side one lakh twenty thousand eighty seven kilometer original reading, reading tampering కాదు. బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఒక్క పీసు కూడా రిప్లేస్ కాలే బండిలే. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. రైట్ సైడ్ డోర్కు చిన్నగా రెండు గీతాలు ఉన్నాయి సార్. పెయింట్ అయింది, డోర్ ఏర్పడుతుంది. Left side door, right side second door original ఉంది. Dickey door original, dickey glass original.
Stepney tyre running tyre కంటే బాగుంది సార్, ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఈ టైర్ మనం రైట్ సైడ్ వేసుకోవచ్చు. దీనికి షోరూమ్ నుంచి వచ్చేటప్పుడు ఈ బండికి అలాయ్ వీల్స్ రావు, కస్టమరు వీల్ క్యాపులు కూడా రావు, అవి మనం ఎక్స్ట్రా ఫిట్టింగే. ఇగో ఈ బంపర్కి ఇక్కడ స్క్రూలు ఉన్నాయి, ఈ పెయింట్ అయింది. స్టెప్నీ టైర్ ఈ టైర్ రెండు వెనక వేసుకుంటే సరిపోద్ది సార్. ఇది ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. అది ఏదైతే రైట్ సైడ్ తక్కువ పర్సెంటేజ్ ఉన్న టైరు స్టెప్నీకి వేసుకోవచ్చు. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ది సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. Maruti Swift Dzire Tour's yellow board నుండి వైట్ బోర్డ్ అయింది. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నచ్చితే ఈ నెంబర్లలో ఓలకన్నా ఒకళ్ళ కాల్ చేశారు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.